V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అయితే ఆయుర్వేదంలో మెంతుల ప్రాధాన్యత ఏంటి? మెంతులను ఉపయోగించి ఎలాంటి ఆయుర్వేద చిట్కాలు తయారు చేస్తారు? జనరల్‌గా మా అందరికీ తెలిసింది ఏంటంటే ఇప్పుడు వస్తున్న అవేర్‌నెస్ ప్రకారం మెంతులు యూజ్ చేసినప్పుడు, నైట్ సోక్ చేసుకున్నప్పుడు కానీ షుగర్‌కి బాగా పనిచేస్తుందని తెలుసు. ఇంకెలాంటి ఆరో ఆరోగ్య ప్రయోజనాలు మెంతులకు ఉన్నాయో ఈరోజు మాకు చెప్పండి.
తప్పకుండా. మెంతుల మీద ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా వివిధ ప్రాంతాల్లో అనేక రకాలైన పరిశోధనలు జరుగుతున్నాయమ్మా.
హ్మ్.
ఈ పరిశోధనటువంటి తేలినటువంటి అంశాలు ఏంటంటే మెంతులు షుగర్కు చాలా అద్భుతంగా పనిచేస్తుందని.
అవును.
ఏ విధంగా అయితే ఆధునిక వైద్యంలో మెట్ఫార్మిన్ అనేటువంటి ఔషధాన్ని ఈ షుగర్కి సర్వసాధారణంగా వాడతారో ఇంచుమించు దాంతో సమానమైన గుణాలు మెంతులకు కూడా ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారమ్మా.
హ్మ్. ఓకే. హ్మ్.
అదొకటి.
హ్మ్.
రెండోది ఏమంటే కొలెస్ట్రాల్ తగ్గిస్తుందని చెప్పేసి, తర్వాత బాడీలో ఎక్కువ వెయిట్ ఉన్నప్పుడు ఆ వెయిట్ను తగ్గించేందుకు కూడా మిగతా పదార్థాల్లో కలిపి వాడుకోవడం వల్ల కూడా చాలా మంచి రిజల్ట్స్ వస్తుందని చెప్పేసి, బీపీ కంట్రోల్ అవుతుందని చెప్పేసి, ఇలా రకరకాలైనటువంటి ఆధునిక వ్యాధులకు కూడా ఈ యొక్క మెంతులు వాడుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరుగుతుందమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
పరిశోధనలు కూడా ఇవన్నీ నిరూపణ జరుగుతున్నాయమ్మా.
హ్మ్.
మరి దీనికి సంబంధించి ఈ మెంతులు పూర్వకాలం నుంచే, ఋషుల టైం నుంచే, వేదకాలం నుంచే మన మహర్షులు ఈ యొక్క మెంతులని వివిధ రకాలైన వ్యాధులకు ఎలా సద్వినియోగం చేసుకోవచ్చో చెప్పారమ్మా.
హ్మ్. హ్మ్.
షుగర్ వ్యాధికి ఎలా సద్వినియోగం చేసుకోవచ్చో చెప్పారు.
హ్మ్.
తర్వాత వెయిట్కి, ఒబెసిటీకి ఎలా సద్వినియోగం చేసుకోవచ్చో చెప్పారు. ఇలా ఇప్పుడు ఏదైతే శాస్త్రీయంగా నిరూపణ జరుగుతూ ఉందమ్మా వీటికన్నిటి కూడా ఆ రోజు చెప్పడం జరిగిందమ్మా.
ఆ!
మన మహర్షులు ఆ టిప్స్ కూడా ఇవ్వడం జరిగింది.
ఓకే. హ్మ్.
సో ఉదాహరణకి ఇప్పుడు ఈ యొక్క ముఖం మీద మచ్చలు, నల్ల మచ్చలు కానివ్వండి, తర్వాత కొంచెం అందవికారంగా ఉన్నటువంటి ఇతర మచ్చలు కానివ్వండి, తర్వాత ఈ మొటిమలు కానివ్వండి, ఇట్లాంటి జబ్బులు ఏదన్నప్పుడు, అదేవిధంగా ముఖము కొంతమందికి డ్రై స్కిన్ ఉంటుంది, కొంతమందికి ఆయిల్ స్కిన్ ఉంటుంది, కొంతమందికి మిక్స్డ్ స్కిన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
సో ఈ రకరకాలుగా ఉంటుందమ్మా.
హ్మ్.
ఏదైనప్పటికీ మెంతి ఆకు, తర్వాత తులసి ఆకు, అది కాస్త అది కాస్త తీస్ తీసుకొని కొద్దిగా వాటర్ చేసేసి నూరేసి పేస్ట్ లాగా చేసేసి ముఖానికి అప్లై చేసేసి ఒక గంట సేపు ఆగి కడిగేయడం వల్ల ముఖం సౌందర్యవంతంగా తయారవుతుందమ్మా.
హ్మ్. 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 అవునా? ఇది ఎవ్వరూ చెప్పలేదండి.
చాలా టిప్స్ అమ్మా, వెరీ గుడ్ టిప్ అమ్మా ఇది.
ఆ!
ఎంతో మంది వాడుతుంటారు, చాలా ఫాస్ట్గా రిజల్ట్ వస్తుంది.
ఓకే. ఓకే. మెన్ మెంతి ఆకు ఇవి ఇలాంటివి మాకు యూజ్‌ఫుల్ అవుతాయి.
మెంతి ఆకు, తులసి ఆకమ్మా. చూడండి అమ్మా, కావాలంటే మన వాళ్ళందరూ వాడి కూడా చూడొచ్చు.
<laughs> ఓకే.
ముఖానికి సంబంధించినటువంటి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ తెలిగిపోతాయి.
ఓకే. మెంతి ఆకుని హెయిర్‌కి కూడా ప్యాక్‌లా యూజ్ చేస్తారు కదండీ!
ఆ మచ్చ ఎగ్జాక్ట్లీ అమ్మా. మెంతి మెంతులు వాడతారు, మెంతి ఆకును వాడతారు.
హ్మ్.
ఈ మెంతి ఆకుని మామూలుగా ఈ హెయిర్స్కి ప్యాక్ వాడడం ఒకటి.
హ్మ్.
మీరు మెంతి ఆకు అనేసరికి నాకు మరొక విషయం కూడా గుర్తొస్తుందమ్మా.
హ్మ్.
పూర్వకాలము ఈ మెంతి ఆకుమా, ఈ యొక్క మెంతులు, కొంతమంది మెంతులు అయితే మెంతులమ్మా, మెంతులు తర్వాత కాగితాలు, మన న్యూస్ పేపర్ కాగితాలు ఇవన్నీ ఉంటాయి కదమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మెంతులు తర్వాత న్యూస్ పేపర్ కాగితాలు బాగా నీళ్ళలో నానబెట్టేసేసి గుజ్జులాగా తయారైన తర్వాత దాన్ని ఒక బుట్ట తయారు చేసేవాళ్ళమ్మా.
హ్మ్.
ఓన్లీ వాటితోనే బుట్ట.
చాలా ఆశ్చర్యం అవుతుంది. వాడుతూనే బుట్ట తయారు చేసి ఆ బుట్టలో ధాన్యాలు నిలువ పెట్టేవాళ్ళు, చెడి పాడవకుండా ఉండేదానికి.
ఓకే. హ్మ్. హ్మ్. పాడవకుండా ఉంటాయని.
ఎంత సైన్స్ ఉందో చూడండి అమ్మా, అంత అద్భుతంగా క్రిమిహరంగా మెంతులు పనిచేస్తాయని చెప్పేసి దానివల్ల మన వాళ్ళకి ఆ రోజు తెలిసిందనమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
సో మెంతులు, ఈ పాత కాగితాలు రెండు కలిపేసి నీళ్ళలో నానబెట్టేసేసి మెత్తగా నానిపోయిన తర్వాత బుట్టలు తయారు చేసేవాళ్ళమ్మా.
హ్మ్. ఓకే.
బాగా ఎండిపోయిన తర్వాత బుట్టల్లో ఈ యొక్క ఆహార పదార్థాలు నిల్వ ఉండేసరికి ఆ రోజుల్లో ఈ ఈ వసతులు లేవు కదమ్మా, స్టోర్ చేసుకునే మార్గాలు లేవు కాబట్టి ఆ రోజుల్లో అలా చేసేవాళ్ళు.
హ్మ్. అవును. స్టోర్ చేసుకోవడానికి లేదు కాబట్టి. హ్మ్.
అట్లే ఇప్పుడు ఉత్తర భారతదేశంలో నార్త్ ఇండియాలో మెంతి ఆకును నిలువ పెట్టుకొని వాళ్ళు దైనందిన జీవితంలో వంటకాల తయారీలో వాడుతుంటారమ్మా.
హ్మ్. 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 హ్మ్.
ఒకటేసారి నిలవ పెట్టుకుంటారు, పౌడర్ కూడా తయారు చేసుకుని ఆ పొడిని కానీ ఆకు కానీ వాడుకుంటారు.
ఓకే. మేతి, methi paneer అవి ఇవి అంటూ ఉంటారు కదా!
Exactly methi, ఎగ్జాక్ట్లీ అమ్మా.
ఓకే.
సో మనకు దక్షిణ భారతదేశంలో ఆ కల్చర్ తక్కువ ఉంది కానీ నార్త్ ఇండియాలో బాగుందమ్మా.
హ్మ్. ఓకే. మనకి హ్మ్.
మెంతే ఎక్కువ వాడతారు, మెంతి ఆకు ఎండిపోయినది కానీ తర్వాత పచ్చిది కానీ పౌడర్ కానీ.
హ్మ్. హ్మ్.
సో అది నాణ్యానికి ఒకవైపు.
హ్మ్.
సో ఈ సౌందర్యకు సంబంధించిన సమస్యలు తగ్గేందుకు ఉపయోగపడుతుంది.
హ్మ్.
అదేవిధంగా రెండవది అంటే కొంతమందికి విపరీతంగా చెమటలు వస్తుంటాయమ్మా, హైపర్ హైడ్రోసిస్ అంటారు అనమాట.
హ్మ్. ఓకే.
అంటే అరికాళ్ళు, అరచేతులు, ఒళ్ళంతా సీజన్తో నిమిత్తం లేకుండా, సమయంతో నిమిత్తం లేకుండా ఆధునిక కృత్రిమ ఔషధాలు ఆశించదగిన స్థాయిలో పనిచేయవమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
డాక్టర్లు కూడా మానసిక ఒత్తిడి తగ్గించుకోండి, సరే అది క్రమక్రమంగా అదే తగ్గాల్సిందే కానీ మనం మీరు కొంచెం ఓపిక పట్టండి, అంతకంటే మనం చేసేది ఏం లేదని కూడా నూటికి తొంభై శాతం కేసుల్లో ఇదే ఆన్సర్ వస్తుంటుందమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
సో దీనికి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క ఫార్ములా ఈ యొక్క ఎక్కువ చెమట పట్టడం, అతిస్వేదం అంటారమ్మా, దీనికి మెంతులు చాలా బాగా పనిచేస్తాయమ్మా.
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
సో దీనికి ఏంటంటే మెంతుల పొడి, అదేవిధంగా కచోరాలు అని చెప్ దొరుకుతాయమ్మా.
హ్మ్. కచోరాలు.
కచోరాలు, గంధ కచోరాలు అంటారు.
ఇవి స్ గంధ సున్నిపిండిలో వాడతారు కదండీ!
అమ్మా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ చాలా సువాసన భరితంగా ఉంటామమ్మా.
ఓకే. హ్మ్. హ్మ్.
సున్నిపిండిలో వాడుతుంటారు, కాస్మెటిక్స్లో వాడుతుంటారమ్మా.
ఆ!
చాలా స్మెల్ ఉంటుంది, ఈజీగా పౌడర్ అయిపోతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ పౌడరు, గంధ కచోరాలు దొరుకుతాయి, పొడి దొరుకుతుంది.
హ్మ్.
ఆ పొడి, మెంతుల పొడి, గంధ కచోరాల పొడి, గంధ మెంతులను వేయించేసి పౌడర్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
గంధ కచోరాలు అట్నే పౌడర్ దంచేసి పౌడర్ చేసుకోవచ్చు.
హ్మ్.
సో తర్వాత నల్ల ఉలువలమ్మా, ఉలువలు కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి.
నల్ల ఉలవలు. ఓకే. హ్మ్.
నల్లవైతే శ్రేష్టము, తప్పనప్పుడు మామూలు ఉలువలు వాడవచ్చు.
హ్మ్. హ్మ్.
ఉలువలు కూడా కాస్త వేయించేసి పౌడర్ చేసుకోవాలి.
హ్మ్.
తర్వాత కరక్కాయ పెచ్చులు.
కరక్కాయ పెచ్చులు. ఓకే.
సో ఈ నాలుగు పౌడర్స్, కరక్కాయ పెచ్చులు కూడా పౌడర్ చేయాలమ్మా, ఉలువలను పౌడర్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మళ్ళీ ఒకసారి చెప్తాను చూడమ్మా. మెంతులు, నల్ల ఉలువలు, గంధ కచోరాలు, తర్వాత కరక్కాయలు, ఈ నాలుగు సమానంగా కలుపుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
చూర్ణాలు ఒక్కొక్కటి ఫిఫ్టీ గ్రామ్స్ అనుకోండి, హండ్రెడ్ గ్రామ్స్ అని కలుపుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అన్నీ కలిపి పెట్టుకొని ఒక గాసీసారి నిల్వ ఉంచుకొని మరి రోజు ఒక్కసారి అమ్మా తగినంత పొడి తీసుకొని తగినంత వాటర్ కలిపేసేది.
హ్మ్. హ్మ్.
కలిపేసి ఒక పేస్ట్ లాగా అయిన తర్వాత ఒళ్ళంతా చెమట పట్టేటువంటి స్వభావం ఉంటే బాడీ అంతా అప్లై చేసేసి ఒక అరగంట గంట అయిన తర్వాత స్నానం చేయొచ్చమ్మా.
ఓకే.
లేదా స్పెసిఫిక్గా అరికాళ్ళు, అరిచేతులు ఇట్లా చెమట పట్టేట్లయితే ఆయా భాగాలకు అప్లై చేసేసి కూడా ఒక గంట సేపు ఉన్న తర్వాత కడిగేయడం కానీ స్నానం చేయడం కానీ చేయొచ్చమ్మా.
హ్మ్.
ఈ విధంగా చేయడం వల్ల ఈ స్వేద గ్రంథులు ఏవైతే ఉన్నాయో స్వెట్ గ్లాండ్స్ ఉంటాయమ్మా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
స్వెట్ గ్లాండ్స్ ఓవర్ చైతన్యం వల్లనే, ఎక్కువగా యాక్టివేషన్ ఉండడం వల్లనే ఈ యొక్క సమస్య కలుగుతుంటుంది. ఓవర్ సిక్రేషన్, చెమట.
హ్మ్. హ్మ్.
సో స్వెట్ గ్లాండ్ యొక్క ఓవర్ యాక్టివిటీని తగ్గించేందుకు ఈ నాలుగు పదార్థాలు ఉన్నటువంటి ఔషధ గుణాలు పనిచేస్తాయమ్మా.
ఓకే.
సో దానివల్ల న్యాచురల్గా ఏంటంటే అవి కరెక్ట్గా ఆ స్వెట్ గ్లాండ్స్ సమర్థవంతంగా చక్కగా ఎంత అవసరమో ఆ పద్ధతిలో పనిచేస్తాయి కాబట్టి మనకు చెమట బాడీకి ఎంత అవసరమో అంత పద్ధతిలోనే ఉత్పత్తి చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్. తీసుకో ఓకే.
సో దానివల్ల ఈ యొక్క సమస్య తగ్గిపోతుందమ్మా.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ పీసీఓడి అనేటువంటి సమస్య కూడా తగ్గిపోతుందమ్మా.
హ్మ్.
సో ఆడవాళ్లకు చాలా మంది ఈ మధ్యకాలంలో మరి ఆడవాళ్ళలో ఈ పీసీఓడి సమస్య చాలా మందికి వస్తుందమ్మా, పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అని చెప్పేసి.
అవును. హ్మ్.
దాన్ని కూడా చాలా బాగా పనిచేస్తుందమ్మా.
అంటే సేమ్ ప్రొసీజరా ఇవన్నీ దానికి కూడా అప్లికబుల్ చేస్ ఓకే.
లేదమ్మా, ఈ యొక్క మెడిసిన్ పనిచేస్తుందమ్మా, మెంతులు పనిచేస్తాయి పీసీఓడికి.
ఓకే. హ్మ్.
సో ఈ పీసీఓడి ఉన్నటువంటి వాళ్ళలో బయటకు సంబంధించిన ఇబ్బందులు ఎదురవుతుంటాయి.
అవును.
తర్వాత hormonal imbalances, thyroid problems, weight ఒకటి కాదమ్మా.
హ్మ్. హ్మ్. అవును.
సో రకరకాల ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, రకరకాల మెడిసిన్స్ ప్రయత్నం చేస్తుంటారు.
చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అవును. హ్మ్.
మరి దీనివల్ల ఈ రోజుల్లో మరి ఆడవాళ్ళకు కూడా యువతలకు కూడా మానసిక ఒత్తిడి, స్ట్రెస్ ఎక్కువైపోయిందమ్మా. స్ట్రెస్ వల్ల కూడా పీసీఓడి సమస్యలు ఎక్కువ కావడము, తర్వాత కొత్త కొత్తగా పీసీఓడి సమస్యలు రావడము, ఇలాంటివన్నీ జరుగుతుంటాయమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అనేటువంటి ఒక సమస్య ఉన్నప్పుడు మరి నేను చెప్పినటువంటి ఔషధము మెంతులతో తయారు చేసుకుని వాడుకుంటే చాలా ఈజీగా బయటపడతారమ్మా.
హ్మ్. ఓకే.
చాలా మంది వాడి చూశారు, చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
మెంతులతోనే. చెప్పండి గురుగారు, అందరికి యూజ్‌ఫుల్ అవుతుంది.
షూర్ షూర్ అమ్మా.
హ్మ్.
కేవలము మూడు పదార్థాలమ్మా.
ఓకే.
సో మెంతులమ్మా, మెంతులను కాస్త వేయించేసేసి పౌడర్ చేసేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి మెంతులు మెంతులమ్మా.
హ్మ్. ఓకే. మెంతులు. హ్మ్. హ్మ్.
అదేవిధంగా నల్ల నువ్వులు, నల్ల నువ్వులు కూడా కాస్త వేయించేసేసి మిక్సీలో వేసేస్తే అంతా కలిసిపోతుందమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అది ఒక ఫిఫ్టీ గ్రామ్స్.
హ్మ్.
సో మెంతులు ఫిఫ్టీ గ్రామ్స్, నల్ల నువ్వులు ఒక ఫిఫ్టీ గ్రామ్స్.
నల్ల నువ్వులు ఫిఫ్టీ గ్రామ్స్. హ్మ్.
అదేవిధంగా వాము, అజవాయిన్ అంటారమ్మా, ఓమము అంటారు.
వాము. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది కూడా కాస్త శుభ్రం చేసేసి కాస్త వేయించేసేసి పౌడర్ చేసుకోవాలమ్మా.
ఓకే.
సో మెంతులు, నల్ల నువ్వులు, వాము ఈ మూడు అంతేమ్మా వేయించేసేసి ఈక్వల్ క్వాంటిటీ, మీరు ఫిఫ్టీకి తీసుకోండి, హండ్రెడ్ తీసుకోండి.
హ్మ్. ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకోవాలన్నీ. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఆ విధంగా మూడు కలిపేసి ఒక గాజు సీసాలు నిల్వ ఉంచుకొని కొంచెం శ్రమ పడాలమ్మా.
హ్మ్. హ్మ్.
అంటే కష్టేఫలి అంటారు కదమ్మా.
<chuckles> అవును.
సో నేను చెప్పినటువంటి పద్ధతులు తీసుకోవడం వల్ల రిజల్ట్స్ చాలా ఫాస్ట్గా ఉంటాయి.
ఓకే.
ఎలా కష్టపడమంటే ఈరోజు మామూలు టీ తాగుతుంటాం కదమ్మా, చాలా కాఫీ టీనో, తర్వాత పాలు ఉదయం పూట జనరల్గా తాగుతుంటాము, ఈవినింగ్ టైంలో తాగుతుంటాము.
హ్మ్. హ్మ్. తాగుతుంటారు. అవును. ఆ!
సో ఆ తాగే టైంలోనే ముందుగానే వెనకగానే ఏదైనా కాఫీ టీ అలవాటు ఉంటే అవి తాగిన తర్వాత ఒక అరగంట ముందు కానీ తర్వాత కానీ తాగొచ్చు.
హ్మ్.
అది అలవాటు లేని వాళ్ళైతే డైరెక్ట్గా ఉదయం సాయంత్రం ఇదే తాగొచ్చు.
తీసుకోవచ్చు. ఓకే. హ్మ్.
ఎలాగంటే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్.
టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో ఫైవ్ గ్రామ్స్ ఈ పౌడర్, అంటే ఇప్పుడు ఈ మెంతులు, నల్ల నువ్వులు, వాముతో తయారు చేసుకున్న పౌడర్ ఒక ఫైవ్ గ్రామ్స్ వేయాలి, ఒక టీ స్పూన్.
హ్మ్. ఓకే.
పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద హండ్రెడ్ ఎంఎల్ మాత్రమే మిగిలేట్లు మరిగించాలమ్మా.
హ్మ్. హ్మ్.
సో హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు మిగిలిన తర్వాత దించేసేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఫిల్టర్ చేసుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్.
ఫిల్టర్ చేసుకుని ఒక చాయ్ లాగా తాగవచ్చు, సిప్ చేస్తూ తాగాలన్నమాట.
ఓకే. అందులో లెమన్ గాని ఏమైనా తీసుకోవచ్చా?
యాజ్ you like అమ్మా. లెమన్ వేసుకోవచ్చు, టేస్ట్ కోసం తేనె తీసుకోవచ్చు, కాస్త అంటే కాస్త ప్రాబ్లం లేని వాళ్ళైతే బెల్లమైనా వాడుకోవచ్చు కాస్త, వాళ్ళ చాయిస్ అమ్మా, ఇబ్బంది.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
అసలు అట్లా ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి తీసుకోవడం వల్ల మీరు ఆశ్చర్యపోతారమ్మా.
హ్మ్.
ఈ పీసీఓడి సమస్యకి అంత అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
వాళ్ళు పాపము రకరకాల మందులు వాడి, హార్మోన్ ట్యాబ్లెట్స్ వాడి టెంపరీ రిజల్ట్ వచ్చి, హార్మోన్ ట్యాబ్లెట్స్ వల్ల మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి మళ్ళీ వెయిట్ పెరిగిపోయి అదొక మళ్ళీ ఇంకో దాని కింద కన్వర్ట్ అయిపోయి ఇట్లా రకరకాల బాధపడి దానికి తోడు మానసికమైన క్షోభ వేద ఎక్కువైపోతుంది మళ్ళీ.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
సో ఇవన్నీ లేకుండా నేను చెప్పినటువంటి పద్ధతిలో సూక్ష్మంలో మోక్షం అమ్మా.
హ్మ్. ఆ!
కేవలం అవగాహన ఉండి వాటి మీద చక్కని అభిప్రాయం ఉండి ఏమా పట్టుదల ఉండి సరే నేను ఈ మెడిసిన్స్ సాధించుకుంటాను, నా సమస్యను తొలగించుకున్నటువంటి ఆ యొక్క కృషి పట్టుదల ఉండి నేను చెప్పినటువంటి పద్ధతులు వాడుకోవడం వల్ల మరి క్షేమదాయకంగా బయటపడవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అన్ని మూడు మనకు తెలిసినటువంటివే, అన్నీ మనకు దొరికేటివే, ఏమా తయారు చేసుకోవడం సులువు.
హ్మ్. హ్మ్.
కానీ కష్టఫర్ అని కొద్దిగా ఎందుకు చెప్పానంటే మా కొద్దిగా మనం కాఫీ తయారు చేసుకున్నట్లు ఏదో మాత్ర మింగి నీళ్ళు తాగినట్లు కాకుండా కొంచెం జస్ట్ ఒక డి డికాక్షన్ అమ్మా, ఒక ఫైవ్ మినిట్స్ స్పెండ్ చేయగలిగితే నిండైనటువంటి బంగారు భవిష్యత్తు మనం సొంతం చేసుకోవచ్చమ్మా.
స హ్మ్. ఆ! హ్మ్. అవును. అవును.
సో ఇది సైకలాజీ చాలా బాధపడేటువంటి వాళ్ళు మనకు ఆడవాళ్ళు యువతుల్లో చూస్తుంటామమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ వాడుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందమ్మా.
ఓకే. ఓకే అండి. Thank you.
నమస్తే.